బి.యం.యస్ యూనియన్ పై హిందుస్థాన్ ఏరోనాటిక్స్ వర్కర్స్ యూనియన్ కూటమి గెలుపు. బాలనగర్ పరిశ్రమ హెచ్ఏఎల్లో జరిగిన ఎన్నికల హిందుస్థాన్ ఏరోనాటిక్స్ వర్కర్స్ యూనియన్ కూటమి 17 ఓట్ల మెజార్టీతో బీఎంఎస్ పై గెలిచింది. యూనియన్ అధ్యక్షులు Venkatadri, honourable president Vijayaprasad, working president Karkha Nagaraju, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ బాబు మాట్లాడుతూ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ వర్కర్స్ యూనియన్ కూటమి గెలిపించినందుకు కార్మికులకు కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాలను నెరవేరుస్తున్నామన్నారు. కార్మికుల సమస్యలను యాజమాన్యంతో చర్చించి త్వరలో పరిష్కరిస్తామన్నారు. కార్మికుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు గణేష్, ప్రవీణ్, చంద్రరావు నాయక్, సురేష్, రామచందర్, వెంకటపతి, అన్వర్, జోగారావు, మంజుల భారతి, అనిత, అనిల్ రెడ్డి, కృష్ణబాబు, పోలేపల్లి శ్రీకాంత్, ఆంజనేయులు, ఇతర కార్యవర్గ సభ్యులు, కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు జరిగిన ఎన్నికల్లో మరి హెచ్డబ్ల్యూ విజయం సాధించింది. అది ఒక్క ఓటైనా కూడా విజయమే. అది
విజయమే.
ఎందుకంటే మనందరిది కార్మిక కులం, మన అన్ని కులాలు ఒకటే కార్మిక కులం. ఈరోజు ఏదైతే చెప్పారో నాయకులు, మరి ఈరోజు అంటే వాళ్ళు గెలవాలని తెలిసినప్పటికీ కూడా మన మెజారిటీ తగ్గించడానికి వాళ్ళు పోటీ చేశారు ఈరోజు ఎలక్షన్లో. అదేవిధంగా క్లియర్గా రిజల్ట్స్ చూస్తే మనము క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఈరోజు ఒక గుణపడం కావాలి వాళ్ళు, ఇప్పటికైనా మారండి, మీరు నెక్స్ట్ టైం మాత్రం కలిసి రండి. వన్ ఇండస్ట్రీ వన్ భాగంగా మనం కలిసి పోరాడదాం మేనేజ్మెంట్ తోని, మన యూనియన్ కాదు అని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి ఈరోజు యువకుడు మన సోదరుడు వెంకటాద్రి గారు ఒక 40 ఇయర్స్ యువకుడు, ఒక 40 ఇయర్స్ ఇండస్ట్రీ నాయకుల మీద గెలవడం అంటే ఇది హెచ్ఎల్ హైదరాబాద్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించడం జరిగింది. ఇప్పటి నుంచే మనకు స్టార్ట్ అయింది. మనకు యువకులది సీనియర్ జనరేషన్ అయిపోయింది, యువకులది మన వెంకటాద్రితో స్టార్ట్ అయింది. కాబట్టి నెక్స్ట్ లైఫ్ లాంగ్ మనమే హెచ్ఐపి ఉండే విధంగా అందరి సహకారంతో కార్మిక మద్దతుతో మనం ఉందామని తెలియజేసుకుంటూ ఈ విజయాన్ని మనం ఏదో ఆనందంతో చేసుకుంటూ అదేవిధంగా గర్వంగా ఫీల్ కాకుండా మన ఎజెండా ఏదైతే తెచ్చామో దాంట్లో భాగంగా యాజమాన్యం చర్చించి మన సీనియర్ నాయకుల సలహాల మేరకు సూచనలు తీసుకుంటూ మనం ముందుకు వెళ్తూ మరి రాబో రోజుల్లో మన వేజీ విచారణ కూడా మనమే చేసే విధంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్మికులందరికీ కూడా పేరు పేరున నా శిరస్సు
.